అందరికీ జై సేవాలాల్, జై మూల నివాసి. నా పేరు దాసరామ్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ మంచిర్యాల జిల్లా భీమారంలో LHPS జిల్లా సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డిమాండ్ చేయబోతున్నాము. ఏంటంటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, నువ్వు సమగ్ర కుటుంబ సర్వే చేసినావు. ఏ కులం ఎంతనో జనాభా లెక్కల్ని ఎందుకు బహిర్గతం చేయట్లేదు? నీకు ఎందుకు భయం? లంబాడీల జనాభా ఎంత? కోయ జనాభా ఎంత? గోండు జనాభా ఎంత? బీసీల కులాల వారీగా జనాభా ఎంతనో బహిర్గతం చేయి. చేస్తావా లేదా? చేస్తే ఎందుకు నీకు భయము? 500 కోట్ల రూపాయలు ఖర్చు చేసి అధికార యంత్రాంగాన్ని అంతా పనిలో పెట్టి ఇప్పటికి సర్వే చేసి 6 నెలలు అయింది. ఎందుకు జనాభా లెక్కల్ని బహిర్గతం చేయట్లేదు? బహిర్గతం చేస్తే కులాల వారీగా హక్కులు అధికారాలు పంచాల్సి వస్తుందని భయమా నీకు? లేదా బీసీలకు 52% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తుందని భయమా? అగ్ర కులాల ఆధిపత్యం తగ్గిపోతుందని భయమా? లేదా కోయ గోండు కొట్లాట ఖతమవుతుందని భయమా? ఎవరి జనాభా ఎంతనో వాళ్ళకంత వాటా ఇయ్యాల్సి వస్తుందని భయమా? అందుకే ముఖ్యమంత్రికి మేము డిమాండ్ చేయబోతున్నాము, లంబాడీల జనాభా ఎంతనో సమగ్ర కుటుంబ సర్వేలో లెక్కలు తేలిపోయింది. మా లంబాడీల జనాభా ఎంతో ఈ రాష్ట్రంలో బహిర్గతం చేయాలని డిమాండ్ చేయబోతున్నాము. వెంటనే బహిర్గతం చేయండి. రెండవ డిమాండ్, ఈ రాష్ట్రంలో దాదాపుగా 30 లక్షల లంబాడీల జనాభా ఉంది. రెడ్డిల జనాభా 5 లక్షలే. 5 లక్షల జనాభా ఉన్నవాడు ఇచ్చే దగ్గర, 30 లక్షల లంబాడి వాడు అడుక్కునే దగ్గర, 30 లక్షల లంబాడీలేమో అడుక్కునే దగ్గర ఒక్క మంత్రి లేడు. 5 లక్షల లంబాడీలు, ముఖ్యమంత్రి మీరే, 10 మంది మంత్రులు మీరే, మీరు ఇచ్చే దగ్గర మీ జనాభా ఎంత? 5 లక్షల మందే. మా జనాభా ఎంత? షెడ్యూల్ ట్రైబ్ లంబాడీల జనాభా 30 లక్షల మంది, అడుక్కునే దగ్గర ఒక్క మంత్రి లేడా? ఇది ప్రజాస్వామ్యమేనా? ప్రజాస్వామ్యంలో జనాభా దామాషా ప్రకారం నీ మంత్రివర్గంలో మా మంత్రి శాతం ఎంత? ఒక్క మంత్రి లేడా? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? వెంటనే నలుగురు మంత్రులని లంబాడీలు కేటాయించాలి, మేము డిమాండ్ చేస్తున్నాము. మూడవ డిమాండ్, అయ్యా లంబాడీల మీద ప్రేమ ఉంటే లంబాడీలు విద్యాపరంగా సామాజిక పరంగా డెవలప్ కావాలంటే లంబాడీల అభివృద్ధి కోసము తండా అభివృద్ధి బోర్డు కేటాయించు. తర్వాత ట్రైబల్ జనాభా దాదాపుగా 12% ఉంది. మొన్న అసెంబ్లీ బడ్జెట్లో మాకు 20,000 కోట్లు కేటాయించాలి. జనాభా దామాషా ప్రకారం 2 లక్షల కోట్ల బడ్జెట్ ఇది, 20,000 కోట్లు కేటాయించాలి. ట్రైబల్ బోర్డు ద్వారా ఖర్చు చేయి, ఒక్కొక్క కుటుంబానికి 1 కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. ఎందుకు ఖర్చు చేయట్లేదు? మా అభివృద్ధి కోసం ఎలాంటి నిధులు లేవు. నిరుద్యోగులంతా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఏదో ట్రాక్టరో జేసీబో వాళ్ళ వ్యవసాయం చేసి సొంత కష్టం మీద బతుకుతుంటే ఇసుక అక్రమ ఇసుక అని సొంత వ్యవసాయ పొలాల్లో తవ్వుతుంటే కూడా అక్రమ ఇసుక. మరి ఏం చేయాలి? ఎట్లా బతకాలి? ఉద్యోగాలు ఇవ్వవు, నిరుద్యోగ జీవితము, స్వయం ఉపాధి కోసం ఎలాంటి రుణాలు ఇవ్వవు. మరి ఎట్లా బతకాలి? అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో బంధించి కేసులు పెడితే మేము సహించము. అక్రమ కేసులు పెడితే ఏసీబీ కార్యాలయాలు ముట్టడిస్తాము, డీసీబీ కార్యాలయాలు ముట్టడిస్తాము. అవసరమైతే రాష్ట్ర రాజధానిలో సీఎం ఆఫీసును కూడా ముట్టడించడానికి వెనుకపోము. కేసీఆర్ గతంలో నిర్బంధం పెట్టి ప్రజల నుంచి దూరమైండు. మీరు కూడా అదే దారి పడితే ప్రజలకు మీకు కూడా తగిన బుద్ధి చెప్తారు. మా మీద నిర్బంధాన్ని ప్రయోగించొద్దు, మా మీద అలాంటి అక్రమ కేసులు పెట్టొద్దు, పోలీస్ మీద నమ్మకంతో పరిపాలన చేయొద్దు. దయచేసి మా మీద ఎలాంటి అక్రమ కేసులు పెట్టొద్దు. ఇది ప్రజాస్వామ్యము, మాట్లాడే హక్కు ఉంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ప్రకారము మీటింగ్ పెట్టవచ్చు, బ్యానర్లు కట్టొచ్చు. ఇప్పుడు ఇక్కడ మా బ్యానర్ కట్టిర్రు భీమారంలో.
పాయింట్స్ తొందరగా చెప్పు.
మా గోరు బోలి ఉంది కదా, మా లాంగ్వేజ్. ఇప్పుడు మా జనాభా దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది ఉన్నారు. లంబాడి, గోర్ షెడ్యూల్ ట్రైబ్లో లంబాడీల జనాభా, గోర్ బంజారా జనాభా 10 కోట్ల మంది ఉన్నారు. మా ఒకటే లాంగ్వేజ్. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు గోరు బోలి మాట్లాడే వాళ్ళు 10 కోట్ల మంది ఉన్నారు. మా భాషకు లిపి లేదు, గుర్తింపు లేదు. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన రీసెర్చ్ చేసి ఒక యూనివర్సిటీ కట్టి 20,000 కోట్ల రూపాయలు పెట్టి ఒక యూనివర్సిటీ కేటాయించాలి. దీన్ని రీసెర్చ్ చేసి భాషను అధికార భాషగా ప్రకటించాలి. ఎందుకంటున్నామంటే ఈ దేశంలో బ్రాహ్మణులు 3 కోట్ల మందే, మేము 10 కోట్ల మంది.
Next demand, next demand.
బ్రాహ్మణులకు, ఎస్టీలకు ఇక్కడ గోండు అండ్ లంబాడీల మధ్య గొడవ అవుతుంది. ఈ గొడవల వెనకాల ఆర్ఎస్ఎస్, బీజేపీ అండ్ కాంగ్రెసే పాత్ర వహిస్తున్నది. గోండు కోయలు చాలా అమాయకులు. మా మీద ఏం ఆరోపణ చేస్తున్నారంటే గోండు కోయల రిజర్వేషన్ మొత్తము లంబాడీలే తింటున్నారనే ఒక ఆరోపణ ఉంది. అయ్యా, మేము లంబాడోళ్ళు ఇచ్చే దగ్గర ఉన్నామా? మేము అడుక్కునే దగ్గరే ఉన్నాము. ఒకవేళ మేము తింటే దీన్ని ఎవరి జనాభా ఎంతనో అంత లెక్కించాలి. గోండు, కోయ, లంబాడీల జనాభా లెక్కించండి. ఎవరి జనాభా ఎంతనో హక్కులు అధికారులు పంచేయండి. పార్లమెంట్లో చట్టం చేయండి. మా మధ్య గొడవలు ఉండవు. 30 ఏళ్ల నుంచి ఎస్టీల మధ్య గొడవ పెట్టేది కాంగ్రెస్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ మాత్రమే. ఒకవేళ గొడవ సమాప్తం కావాలంటే పార్లమెంట్ మీ చేతిలో ఉంది. మీరు ABCD చట్టాన్ని చేయొచ్చు. మీరు ఎవడు ఆపిండు మిమ్మల్ని? కావాలనే మా మధ్యలో గొడవ పెట్టి ఐక్యం కాకుండా చేస్తున్నారు. దీని వెనకాల ఆర్ఎస్ఎస్, బీజేపీ ఉంది. దీన్ని మేము తగిన గుణపాఠం చెప్తాము. దీన్ని త్వరలో తగిన గుణపాఠం చెప్తాము. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం.